కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఈ మధ్య కాలంలో చాలా మంది జపాలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక జప మాల తీసుకొని అదొక బ్యాగులో భద్రంగా పెట్టుకొని చక్కగా ఎక్కడ కూర్చున్నా కూడా వాళ్ళు ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళ జపం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంటే ఏదో ఒకటి ప్రయోజనం లేనిదే ఇంత భక్తిగా చెయ్యరేమో అనిపిస్తుంటుంది ఇటువంటి వారిని చూసినప్పుడు. ఏంటమ్మా జపం చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
భక్తనాలో శ్రద్ధనాలో కానీ శ్రద్ధ చాలా శ్రద్ధగా చేస్తారు. భక్తి అనేది మన నమ్మకాన్ని బట్టి వస్తుంది, శ్రద్ధ అనేది మన కర్మను బట్టి వస్తుంది.
అంతే.
జపతో నాస్తి పాతకం, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి జాగ్రత్తో భయం అని ఒక శ్లోకం.
ఓకే.
అంటే వ్యవసాయం చేస్తూ ఉంటే మనకి దుర్భిక్షం రాదు, పంటలు పండుతాయి కదా.
అవును.
జపం చేస్తూ ఉంటే పాతకం పోతుంది, పాతకం రాదు. అలాగే మౌనంగా ఉంటే కలహం రాదు, నోరే కదా ఏమన్నా కలహాలకి దారి తీసేది, అలాగే నాస్తి జాగ్రత్త భయం.
మంచికైనా చెడుకైనా.
నేను చక్కగా ఎప్పుడు మెలకువగా ఉండేవాడికి, అంటే అలర్ట్గా ఉండేవాడికి భయం లేదు.
అవును.
ఏమొస్తుందో తెలుస్తుందిగా, జాగ్రత్తగానే ఉంటాడు.
అంతే,
అది ఇవి చెప్పేది. దీంట్లో జపతో నాస్తి పాతకం అనే దాంట్లో జపం చేస్తూ ఉంటే ఎలాంటి పాతకాలు పోతాయి కూడా, కొత్త పాతకాలు రావు, పాత పాతకాలు పోతాయి. కనుక అందరూ జప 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 అందరూ జపం చేసుకోండి. జపం చేసుకుంటే చాలా మంచిది. ఏం జపం చేసుకోవాలి? అక్షరం కానీ ఏ అక్షరమైనా మంత్రమే, మంత్రం కాని అక్షరం లేదు అన్నాం కదా.
అవును.
నమంత్రం అక్షరం నాస్తి, మంత్రం కాని అక్షరం అనేది లేదు ప్రపంచంలో. మీకు తోచిన అక్షరం లేదు, మర అనుకోండి, రామ అనుకోండి, అర్థమైపోయింది కదా. లేదు ఆ అనుకోండి, ఆ నమః, ఈ నమః, ఊ నమః, ఊ నమః అనుకోండి. ఏదో ఒక ఒక్కటి పట్టుకోండి చాలు, అన్నీ చెప్పుకోక్కర్లా. మాతృకా వర్ణాలు అవన్నీ. మాతృకా వర్ణ రూపిణి లలితాదేవి నామాల్లో ఒకటి. ఒక నామం తీసుకు ఒక అక్షరం తీసుకున్నా, ఒక నామం తీసుకున్నా, ఒక మంత్రం తీసుకున్నా, మీకు ఏది నమ్మకంగా ఎక్కువగా మీకు మిమ్మల్ని దానికి కట్టిపడేసేది ఏదైతే ఉందని మీరు భావిస్తారో అది తీసుకోండి. లేదు మీకు శంకరుడు ఇష్టం, శంకరుడు నామం. అలాగే లేదు లక్ష్మి ఇష్టం, లక్ష్మిని తీసుకోండి. ఏదో ఒకటి మీ ఇష్టం తీసుకుని, లేకపోతే ఒక అక్షరం, నాకు ఈ దేవతలు ఇవేమీ లేదు, నాకు అక్షరమే, ఓకే అక్షరమే తీసుకో అని తీసుకుని దాన్ని ఆ అక్షరాన్ని కోటి కోటి సార్లు జపించటం. ఆ అక్షరమే మనకి రక్షిస్తుంది, రక్షణ అవుతుంది. ఎందుకంటే అది నశించనిది ఎప్పుడు, అక్షరం అంటే నశించంది. అటువంటి జపం. ఈ జపం జపమాల కనిపించాలా వద్దా అనేది ఒకటి, జపం ఎక్కడ జరగాలి అనేది ఒకటి. జపం ఎప్పుడు కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేని చోట జరిగితే బాగా మనకి, అంటే మధ్య మధ్యలో అనవసరమైన ఆటంకాలు రావు. కానీ ఆ ఆటంకాలన్నిటినీ మనసులోకి తీసుకోకుండా ఊరికే పైవి పైవి జరుపుతూ లోపల లోపల జరిగేటటువంటి శక్తి ఉన్నవాడు లోపల ఎప్పుడు నామం చేసుకుంటూనే ఉండొచ్చు, బయట అన్ని కార్యక్రమాలు నిర్వహించవచ్చు.
ఆ తర్వాత జపం మాల కనిపించాలా వద్దా? ఇందాక ప్రశ్న అన్నారు.
అవును.
జపమాల కనిపించద్దా కనిపించాలా అనేది, జపమాల కనిపించింది అనుకుందాం మనమే. ఇంత పొడుగు మాల ఉంటుంది, నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఇంకా కొంతమందికి ఇంకా పెద్ద పూసలు ఉంటాయి, కొంతమందికి ఇంతే మాల ఉంటుంది. అండ్ ఆ పూసలు తగ్గించుకుంటారు. నూట ఎనిమిది యాభై నాలుగా ఇలాగ తగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇరవై ఏడా అలా తగ్గుతూ ఉంటాయి.
ఓకే.
ఈ ఈ జపమాల తీసుకుంటారు. ఈ జపమాల తీసుకుని మనం జపం చేస్తూ పోతూ ఉన్నప్పుడు ఇంకా ఎంత మిగిలింది, ఇంకా అంటే ఏదో పను వెళ్ళాలి, ఇంకా ఇది ఎంత మిగిలింది, అమ్మో వీడప్పుడే ఇంత చేశాడా పక్కవాడు చూస్తాడు.
<chuckles>
పైగా వీళ్ళు ఇంకేవో గుర్తులు పెట్టుకుంటూ ఉంటారు, ఇక్కడికి ఇక్కడికి అంటే ఎన్ని జప ఎన్ని మాలలు చేశారో గుర్తు పెట్టుకుంటూ ఉంటారు.
గుర్తుపెట్టుకుంటారు.
అవన్నీ కనపడుతూ ఆ చేసేవాడికి కనపడుతుంది అవతల వాడికి, అంటే ఆ కోడ్ లాంగ్వేజ్ తెలిసిన వాడికి తెలుస్తుంది.
అంతే అంతే. అవును.
తెలిసి అంటే మన జపం గురించి అవతల వాళ్ళకి తెలుస్తూ ఉంటే, మనకి రాబోయే శక్తి గురించి అవతల వాళ్ళకి తెలిస్తే పరస్పర స్పర్ధకు కూడా కారణమవుతుంది. కనుక ఎప్పుడూ కూడా మనం చేసే మంత్రం కానీ మనం చేసే జపం కానీ బహిర్గతం చేయకూడదు.
ఓకే.
అందుకే మంత్రాన్ని పైకి చెప్పొద్దు అంటారు.
అవును అవును.
ఏ దేవతను వీడు ఉపాసిస్తున్నాడు, ఆ దేవత మళ్ళీ రేపు నాకేమన్నా చేస్తుందా? ఎందుకంటే ప్రత్యంగిర చేసే వాళ్ళకి, ప్రత్యంగిర జపం చేసేవాళ్ళు చేస్తూ ఉంటే వాడు పంచనుంటే వాడికి కూడా ఇది కొడుతుందని భయం.
నిజంగానే కొడుతుందా అట్లా?
ఒక నమ్మకం.
ఆహా!
ఎవరు తప్పులు చేయని వాళ్ళు ఎవరు ఏం చేయరమ్మా.
హ్మ్. హ్మ్.
కుట్టేవాడు కుడివైపు కూర్చోకూడదు, ఏడిచేవాడు ఎడమవైపు కూర్చోకూడదు అని పాతకాలంలో ఒక మోటు సామెత.
ఆ!
కుట్టేటప్పుడు ఇలా అంటాం, ఈ సూది వాడు గుచ్చుకుంటుంది, ఇటు కూర్చుంటే ప్రమాదం.
ఆ! ఆ!
అర్థమైందా?
అర్థమైంది.
అంటే కొన్ని కొన్ని కొంతమంది కొన్ని చూపించకూడదు అంతేను.
<chuckles>
ఆ పక్కన ఉంటే ప్రమాదం అంటే ప్రమాదం, అలా కొంతమంది కొన్ని ప్రమాదాలు.
ప్రమాదమేగా. అది ఎక్కడ గుచ్చుకుంటుందో తెలీదు.
అవును కదా, మరి వీడి ఇలా అంటుంటే వాడు కూడా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ఇలాంటివి.
ఆ!
కనుక జపమాల కనిపించకుండా సంచి లాంటిది ఇప్పుడు ఈ మధ్య తయారు చేస్తున్నారు.
అవును.
లేకపోయినా కూడా సాధారణంగా ఇలా పెట్టుకుని కూర్చుని చేసుకునే పద్ధతి ఒకటి ఉంది. ఉత్తరీయాలు ఉంటాయి మగవాళ్ళకు కూడా, ఆడవాళ్ళకి చెంగులు ఉంటాయి.
అవును. ఉంటాయి.
సరే, అవి ఏవీ లేకుండా ఉండే వాళ్ళకి నేనేం చెప్పలేను. పెట్టుకుని ఇక్కడ ఇలా జపం జరుగుతుంది. ఎంత జపం జరుగుతుందో వీళ్ళకి వీళ్ళకి కూడా గమనించరు.
గమనించరు.
ఆ పులికి పూస వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ మాల అయిందని.
హ్మ్. ఒకటయిపోయింది అని.
ఆ కొలికి పూస వచ్చేదాకా తెలియదు.
తెలీదు.
దీంట్లో కూడా రకరకాల పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మాల ఇలా పట్టుకుంటే ఈ మాలను పట్టి ఆ కొలికి మూసని పట్టుకున్నాక దాటి వెళ్ళకూడదనే నియమం ఒకటి ఉంది. దీనిని కొలికి పూస అంటాం. అంటే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ పైన నూట ఎనిమిది ఉన్నాయి.
అండ్ ఇప్పుడు దాని నుంచే కౌంట్ చేయాలా అమ్మ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఇది వన్ టూ త్రీ ఫోర్ ఇలా కౌంట్ చేస్తాం.
లోపలికే జరుపుకోవాలి.
లో అదే అదే అది కూడా రెండు చెప్తున్నా.
ఆ!
లే లేదు ఇలా చేస్తున్నాం. చేసేటప్పుడు ఇప్పుడు ఇది ఇలా బయటకు వదిలేస్తున్నాం. వన్ టూ త్రీ ఫోర్ లోపలికా బయటకా అంటే మన కోసం మనం ఏదన్నా ఒక కామ్యం కోసం చేసుకునేప్పుడు లోపలికి పర్సనల్ అంటే పక్క వాళ్ళ గురించి కూడా మనం చేయొచ్చు.
పర్సనల్. హ్మ్. హ్మ్.
ఒక ఒక కోరికతో చేస్తున్నాం. అలా కాదు, నాకు అలా కాదు, పైవాడు కావాలి నాకు, అంత వదిలేసాం, ఇక్కడ బయటకు వదిలేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
కాదు లోపలికి నాకు కావాలి.
హుహు.
పోగేస్తున్నాం, అక్కడ వదిలేస్తున్నాం. ఆ తర్వాత ఈ కొలికి పూస ఏంటంటే మనకి హద్దు అనమాట.
హ్మ్.
ఈ హద్దు దాటకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
అందుకని ఇక్కడ దాకా వచ్చాక ఏం చేయాలి, ఇక్కడ దాకా వచ్చాము, ఇక్కడ అయిపోయింది. అప్పుడు ఇప్పుడు నెక్స్ట్ దాన్ని దాటి ఇక్కడ లెక్కించకూడదు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ ఏం చేస్తాం, ఈ మాలని ఇలా తీసుకుని వేలు మీద మాల తిప్పుతాం.
ఆహా!
తిప్పి మళ్ళీ ఇలా లోపలికో, లేకపోతే ఇటు నుంచి ఇటు లెక్కేస్తుంటే అటు బయటకో.
మాలని రివర్స్ చేసుకోవడం. బయటకు.
అర్థమైంది కదా?
అర్థమైంది.
దాన్ని దాటకూడదు, మాలను తిప్పుతాం అప్పుడు.
ఓకే.
ఇది జపం ఎక్కడ జరగాలి? హృదయంలో జరగాలి.
హ్మ్.
ఎక్కడంటే అక్కడ జరిగే జపం కాదు, హృదయంలో కదా అసలైన మనం ఉండాల్సింది.
హ్మ్. అవును.
కనుక ఎప్పుడు ఈ హైట్లో ఇలా జరగాలి. ఈ హైట్లో ఇలా జరగాలంటే చెయ్యి ఎంతసేపు ఇలా పట్టుకుని ఉంటుంది, ఎప్పుడప్పుడు పడిపోతుంది కదా. దండం పెట్టుకుంటాం. ఇక్కడ దండం పెట్టుకున్న వాళ్ళని చూసారా?
ఆ!
చేతి కింద దండం ఉంటుంది, రెస్ట్, హ్యాండ్ రెస్ట్.
సినిమాల్లో చూసాం అంతే.
ఎక్కడ బయట దొరుకుతాయి పూజ షాపులో, అది కొనుక్కోవచ్చు, చేసుకోవచ్చు.
ఎక్ ఆ! ఆ! అంటే అట్లా కూర్చొని చేస్తున్న వాళ్ళని
అప్పుడేంటి ఇక్కడ పెడతాం. జపం ఎక్కడ జరుగుతుంది మనకి? ఇలా నిటారుగా కూర్చోవాలి అని నియమం, ఈ చెయ్యి ఇలా పెట్టాలని నియమం.
హృదయస్థానం.
పెట్టినప్పుడు జపం హృదయం దగ్గర జరుగుతుంది, అనాహతం దగ్గర జపం జరగాలి.
హ్మ్.
ఆ హైట్కి మన దండం ఉండాలి.
మరిప్పుడు ఈ దండం ఇవన్నీ ఏం లేవు గదమ్మా! ఇక్కడ ఇట్లా పెట్టి చేసేస్తున్నారు గదా!
తెలి అసలు దండం జపం హృదయం దగ్గర జరగాలని ఎంతమందికి తెలుసు?
తెలీదు.
ఇలా పెట్టుకున్నాం, ఇలా పెట్టుకున్నాం, జపం చేసుకుంటున్నాం కదా.
మరి ఇక్కడ పెట్టి చేసిన జపానికే ఫలితమా?
ఫలితం అంటే హృదయానికి హత్తుకుంటుంది, అది హృదయంలోకి డైరెక్ట్గా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు దగ్గర దాన్ని ఎన్నుకుంటున్నారా, దూరం దారి ఎన్నుకుంటున్నారా?
అంటే ఎలా వెళ్ళినా డెస్టినేషన్ ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు ఎలా అయినా చేయొచ్చు.
డెస్టినేషన్ ఇంపార్టెంట్. అది ఎలా వెళ్ళినా డెస్టినేషన్ ఇంపార్టెంట్ కరెక్టే, కానీ త్వరగా వెళ్ళటం కూడా ఇంపార్టెంటే కదా.
హ్మ్. ఇంపార్టెంటే. హ్మ్.
పెళ్లి వాళ్ళైతే రేపు వెళ్తే ఏం లాభం, ఆకు ఆకులెత్తమంటారు <laughs>
<chuckles> అంటే సందర్భం ఉండాలమ్మా. సందర్భాన్ని బట్టి. <chuckles>
కదా. కనుక డెస్టినేషన్ ఇంపార్టెంటే, టైము ఇంపార్టెంటే.
హ్మ్.
మనం ఎంత ఎంత లోపల చేస్తున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ! ఓకే.
ఈ రకంగా జపమాల ఈ హైట్లో ఈ ఈ దండం పెట్టుకుని ఇక్కడ ఇలా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మాలను ఎలా పట్టుకోవాలి, ఎటు తిప్పాలి, లోపలికి తిప్పితే ప్రయోజనం ఏంటి, బయటకి తిప్పితే ప్రయోజనం ఏంటి, రెండు కరెక్టే.
హ్మ్.
అదొక సందర్భంగా, ఇది ఒక సందర్భంగా,
హ్మ్. ఓకే.
రెండు కరెక్టే.
ఫాస్ట్ ఫాస్ట్‌గా తిప్పేస్తుంటారు కొంతమంది.
అంటే ఫాస్ట్గా వాళ్ళ మంత్రం లోపల అంత జరుగుతుందా, అయిపోవటానికి చేస్తున్నారా, మంత్రం లోపలికి జపం జరగటానికి చేస్తున్నారా?
కొంతమంది నిదానంగా. హ్మ్.
జపం జరగటం అంటే ఏమిటి? ఆ లోపల ఉన్న ఆర్గాన్ కూడా దానికి వైబ్రేట్ అయి స్పందించాలి.
రైట్. అవును.
గబగబా పారాయణ చేస్తారా, నెమ్మదిగా పారాయణ చేస్తారా, అదే లెక్క.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అసలు ముందరే ఆ పారాయణ ఏ ఏ ఛందస్సులో చేయాలో చెప్పి పెడతారు ముందరే, దానికి అంత స్పీడ్లో అలాగే చేయాల్సిందే.
ఆ! ఆ!
అయినప్పటికీ కూడా మనం దూకేసి దాటేసి చేసేస్తాం.
ఇప్పుడు ఈ జపం చేయాలంటే మంత్రం మళ్ళీ గురువు దగ్గర ఏమైనా తీసుకోవాల్సుంటుందా అమ్మా?
దీనికి నా పర్సనల్ అభిప్రాయం ఒకటి చెప్తాను.
హ్మ్.
గురువులు దగ్గర మనకి సరైన గురువు దొరికి, మనకి గురువుకి మీకు మంచి ఫ్రీక్వెన్సీ కుదిరి తీసుకుంటే తప్పులేదు.
ఓకే.
అలా ఎవరితోనూ ఫ్రీక్వెన్సీ దొరకలేదు, దేవుడే గురువు.
హ్మ్. హ్మ్.
ఈ జపమాల పెట్టి ఆ మంత్రాన్ని ఒక అక్షరం ఒక పేపర్ మీద రాసి దేవుడి దగ్గర పెట్టి నాకు నచ్చిన నా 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 అనుకునే దేవుడు, మళ్ళీ నా అనుకునే గురువే కదా బయట కూడా వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. అంతే.
ఆ సదాశివుడా నారాయణుడా అనేది చూసుకుని, ఆ అమ్మవారా అనేది చూసుకుని, గణపత అక్కడ పెట్టి దండం పెట్టుకుని వాళ్ళ నుంచి ఆ మంత్రం తీసుకుని చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. నియమాలు ఏమైనా పాటించాలమ్మా?
నియమాలంటే శుచి.
హ్మ్.
శుచి అంటే బాహ్య శుచి, అంతఃశుచి రెండు కూడా ఉండాలమ్మా.
ఆ!
ఏ ఒక్కటి తప్పినా కూడా తప్పే. బాహ్య శుచి, అంతఃశుచి. బాహ్య శుచి అంటే ఏమిటి? బయటికి మనం మురిగ్గా లేకుండా ఉండటం, శుభ్రంగా ఉండటం.
హ్మ్.
అంతఃశుచి అంటే ఏమిటి? లోపల ఆత్మ, లోపల మనసు.
హ్మ్.
కుళ్ళు బుద్ధి పెట్టుకుని ఏం చేసినా ఏం రావు.
అవును.
బాహ్య శుచి ఒక్కొక్కసారి అందరికీ అన్ని సందర్భాల్లో కుదరదు.
హ్మ్. హ్మ్.
జబ్బుతూ ఉంటారు, మంచం మీద ఉంటారు.
హ్మ్.
నేను బాహ్య శుచిని అయిపోయాను అని భావించి భావనా స్నానం చేస్తారు, చేయొచ్చు.
ఓహ్!
హిమాలయాల్లో ఎక్కడో గుహల్లో అడుగును ఉన్నారు, మంచు కప్పేసింది, ఆరు నెలలు లోపలే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఆరు నెలలు వాళ్ళకి స్నానం ఏది?
అవును.
అంతే.
ఓకే.
కనుక మనం భావించటంలోనే ఉంది.
హ్మ్.
అమ్మవారు భావనాగమ్య, మన భావన ఎటు వెళ్తే ఆవిడ అటు వెళ్తుంది.
అంతే.
కనుక మంచి చేసుకుంటూ, మంచి భావన చేసుకుంటూ, లోపల స్వచ్ఛంగా ఉంటూ, స్వచ్ఛమైన మనసుతో, నిర్మలమైన అంతఃకరణతో జపం చేసుకుంటూ ఎవరికి మేలు జరగాలన్నా జరుగుతుంది, మనకే మేలు జరగాలన్నా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత శ్రద్ధగా, ఎంత నిర్మలమైన అంతఃకరణతో చేశామనేదే భావం.
హ్మ్.
ఏదో ఆశించి చేయకూడదు.
ఓకే.
అది అది లెక్క.
హ్మ్. అమ్మ, చాలా వరకు అంటే మధ్యతరగతి కుటుంబాల్లో మనం సాధారణంగా వింటూ ఉంటాం అనుకుంటా. అంటే పిల్లలకు నచ్చింది ఏదన్నా ఇయ్యలేకపోతే ఎందుకు గన్నారు అంత మాత్రం దానికి నన్ను ఏమి ఇవ్వనప్పుడు అని చెప్పి క్వశ్చన్ చేస్తుంటారు.
<laughs> ఆ! ఆ!
అంటే మనం మాట్లాడుకోవడానికి ఇది సిల్లీగా ఉన్నప్పటికీ ఇది వాస్తవం.
హ్మ్. హ్మ్.
కానీ నిజానికి మనము పిల్లల్ని ఎంచుకొని వాళ్ళని కనము. పిల్లలే ఏ తల్లిదండ్రుల గర్భంలో జన్మించాలి, ఏ తల్లిదండ్రులకు మేము శిశువుగా జన్మించాలనేది వాళ్ళే ఎంచుకుంటారు అనేది శాస్త్ర ప్రకారంగా ఉంది అని చెప్పి. ఇది ఎంతవరకు వాస్తవము, దాని గురించి తెలియజేయండి.
దీని గురించి మహాభారతంలో ఒక కథ చాలా వివరంగా మొట్టమొదట్లోనే వస్తుంది.
హ్మ్.
అష్టవసువులు ఒక తప్పు చేసి భూమి మీద మానవ జన్మెత్తండి అని పంపిస్తారు.
ఆ!
పంపించాక అందులో ఎనిమిదో వాడు ఎక్కువ తప్పు చేశాడు, వాడే భీష్ముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ వసువులందరూ ఎనిమిది మంది వసువులు భూలోకానికి దుఃఖ అంటే దివ్యలోకం నుంచి మర్త్యలోకంలోకి రావాల్సి వచ్చింది అని దిగాలుగా వచ్చారు.
ఆ!
వచ్చి వెళ్తుంటే గంగాదేవి కనిపించింది వారికి దారిలో. గంగకి శంతనుడికి కూడా శాపాలేవో వచ్చి ఆయన మహాభీష్మ అనే చక్రవర్తి గంగాదేవి ఆహ్, స్వర్గలోకంలో తిరిగే నది, ప్రవహించే నది.
హ్మ్. ఆ!
వాళ్ళకు కూడా శాపం వచ్చి వాళ్ళు కిందకు వస్తున్నారు. అమ్మా మేము ఎక్కడంటే అక్కడ మేము పుట్టలేము, ఎవరి కడుపులో అంటే వాళ్ళ కడుపులో, నీ కడుపులో పుడతామమ్మా.
హ్మ్.
గంగని వాళ్ళు వచ్చి అడిగారు, నీ కడుపులో పుడతామమ్మా.
హుహు.
వీళ్ళేమో తక్కువ పాపం చేశారు కనుక పుట్టంగానే వాళ్ళకి ఆయుష్ లేదు, పుడతారు చచ్చిపోతారు. నాకేమో చాలా పెద్ద పాపం చేశా, అంటే దేవు ఋషుల ఆవుని ఎత్తుకొస్తారు, తప్పు చేశా కనుక భార్య ప్రోత్సహిస్తే ఆ భార్య మాట విని నేను చేశా కనుక నాకు బాగా పెద్ద పాపం ఉంది.
ఓహోహో! ఆ! ఆ!
అందుకే ఈ జన్మలో ఆయనకు భార్య ఉండదు.
హుహు.
<laughs> చేశా కనుక నాకు నేను మేము ఎవరి కడుపులోనో పుట్టలేమమ్మా అంటారు.
<chuckles>
అంటే వాళ్ళే వచ్చి తల్లి గర్భాన్ని ఎంచుకున్నారు.
హ్మ్. ఆ!
ఈవిడికి ఇంకా అప్పుడు శంతనుడితో పెళ్లి కూడా కాలే.
హ్మ్.
ఆ తర్వాత శంతనుడితో పెళ్ళయ్యాక ఈ పిల్లలు పుట్టంగానే, ఒకడు పుట్టంగానే శంతనుడికి ఇలాగో మన మొదటి బిడ్డ అని చూపించడం, గంగలో వదిలేయటం, వా వాళ్ళు అయిపోయారు.
హ్మ్. ఆహా!
అలా ఏడుగురిని వదిలేసింది.
ఆ!
ఎనిమిదో వాడిని పెంచుకోవాలి, వాడు మరి ఉండాల్సిందేగా.
అదే.
కానీ శంతనుడు ఈ వీడిని కూడా పారేస్తుందేమో, అసలు తనకి వారసులే లేకుండా అయిపోతున్నారని ఈ వీడిని మాత్రం పారేయటానికి వీల్లేదంటాడు.
ఆ! హ్మ్.
అంటే నా మాట ఎదురొచ్చావు కదా, ఆ ఇద్దరి మధ్య ఒక ఒడంబడిక ఉంది, ఎప్పుడైతే నువ్వు నా మాటకి ఎదురొస్తావో అప్పుడు నేను వెళ్ళిపోతా అని ఈ పిల్లవాడిని తీసుకుపోయి పెంచి మళ్ళీ తర్వాత తీసుకొచ్చి, దేవవ్రతుడు పేరు, మళ్ళీ తీసుకొచ్చి ఇతనికి అప్పచెప్పింది.
ఆహా!
భీష్మ ప్రతిజ్ఞ చేశాడు కనుక భీష్ముడు అనే పేరు నిలిచిపోయింది.
హుహుహుహు.
అలాగే వ్యాసుడు కూడా కృష్ణద్వైపాయనుడు అసలు పేరు, వ్యాసుడు అనే పేరు నిలిచిపోయింది, వేద విభజన చేశాడు కనుక.
ఆ! ఓకే. ఓకే.
ఈ ఈ రకంగా అలా కొన్ని పేర్లు అసలు పేర్ల కంటే ఈ పేర్లే ఎక్కువగా వ్యాప్తిలోకి వచ్చేస్తాయి.
అవును.
ధర్మరాజు అంటున్నావు, యుధిష్ఠిరుడు అంటున్నావా, <laughs> కొన్ని పేర్లు అలా వ్యాప్తిలోకి వస్తాయి.
హుహు. <chuckles> అంతే. అంతే.
ఈ భీష్ముడు ఆ రకంగా తల్లి గర్భాన్ని ఎంచుకుని, భీష్ముడే కాదు మొత్తం ఎనిమిది మందిను. ఈ కథ ఒకటి మనకి బాగా కనిపిస్తుంది.
హ్మ్.
ఒక్కోసారి పుట్టగతులు లేవనే మాట అంటారు.
ఆ!
అంటే ఏంటి, కొంతమంది పరమ పాపుల్ని మొయ్యటానికి ఏ గర్భం కూడా అంగీ వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏ గర్భం కూడా అంగీకరించదు, గర్భస్రావాలు అయిపోతాయి.
హ్మ్. ఆహా!
ప్రయత్నిస్తారు, వాళ్ళకి ఆయుష్ లేదు ఇక్కడ.
ఆ! హ్మ్.
కొన్నిసార్లు ఇలాంటి పుట్టేటటువంటి గర్భం దొరకనటువంటి వారు ఎంతోమంది ఇలాగ పైన తిరుగుతూ ఉంటారు. ఆ గర్భం దొరికేదాకా తిరుగుతారు.
ఓకే.
అలా కాదు, మంచి పుణ్యం చేసుకున్నారు వాళ్ళకి, అయినా కూడా వాళ్ళకి మళ్ళీ పుట్టడం ఇష్టం ఉండదు ఎవరికీ కూడా. మళ్ళీ ఈ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్థారే కృపయా పారే పాహిమురారే అని భజగోవింద స్తోత్రం.
హ్మ్. హ్మ్.
ఆయన దాంట్లో అంటాడు, మళ్ళీ మళ్ళీ పుట్టి మళ్ళీ మళ్ళీ పెరిగి మళ్ళీ మళ్ళీ ఆ కడుపులో ఆ మాయలో పెరిగి ఆ మలమూత్రాల్లో తిరిగి ఇది నాకు అవసరమా అని ప్రతి జీవి బాధపడుతుంది ప్రాణి.
హ్మ్.
అది కానీ పుట్టాల్సినప్పుడు తప్పు పుట్టక తప్పదు.
ఎందుకంటే ఈ శరీరం లేకపోతే చేయవలసిన పనులేమి చేయలేం.
హ్మ్.
శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఈ శరీరం లేకపోతే ఏ పని చేయలేం.
అవును.
యజ్ఞం చేయాలన్నా, యాగం చేయాలన్నా, జపం చేయాలన్నా, పూజ చేయాలన్నా, ఓ దర్శనం చేసుకోవాలన్నా, ఓ రచన రాయాలన్నా, రచన అంటే ఓ గొప్ప గ్రంథమే అనుకుందాం, చేయాలన్నా తప్పనిసరిగా ఈ శరీరం కావాలి.
హ్మ్. ఆ! కావాల్సిందే.
కనుక మహామహులు కూడా మళ్ళీ శరీరాలు ఎత్తి వచ్చినవి మనకి ఎంత ఎంతమంది కనిపిస్తాయి?
అవును.
ఎంత గొప్ప వాళ్ళు కూడా మళ్ళీ శరీరాలు ఎత్తి మళ్ళీ వచ్చారు.
అవును. అంటే ఏదో ఒక పర్పస్ మీద.
పర్పస్ అందరూ కూడా ఈ ప్రపంచంలో కారణ జన్ములే.
ప్రతి ఒక్క జీవి.
ప్రతి ఒక్కరూ ఎవరి కారణం వారిది,
హ్మ్. అవును.
ఎవరి కారణం వారిది. ఒకరికి వచ్చి ఇంత పని చేసే కారణం ఉంటే ఇంకోళ్ళకి ఇంత పని చేసే కారణం ఉండొచ్చు.
ఆ!
ఒకళ్ళకి మహాకార్యం పెద్ద పెద్ద గ్రంథాలు రచించేను, పెద్ద పెద్ద ఆలయాలు కట్టే కారణాలు ఒకళ్ళకుంటే ఇంకొకళ్ళకి ఇంకొకటి ఉండొచ్చు.
హ్మ్. అంతే.
ఇంకొకళ్ళకి ఒక మత స్థాపన చేసేటటువంటి ఉద్దేశం ఉంటే ఆదిశంకరాచార్యుడు అద్వైతం పెట్టాడా?
హ్మ్. ఆ!
రామానుజాచార్యుడు విశిష్టాద్వైతం పెట్టాడా? మధ్వాచార్యుడు ద్వైతం పెట్టాడా?
హ్మ్.
వచ్చారు కదా వీళ్ళందరూ. నానక్ మరి సిక్కు మతాన్ని పెట్టాడు, బుద్ధుడు, జైనుడు, వీళ్ళందరూ ఎలా వచ్చారు అంటే వాళ్ళందరూ కూడా చాలా గొప్ప ఆత్మలే.
అవును. హ్మ్. ఆ!
ఆత్మలు ఒక పర్పస్ కోసం దిగాయి, ఆ పని పైకి వెళ్ళిపోతాయి.
ఓకే.
మనం కూడా ఇక్కడ ఉన్నామంటే ఆయుష్ అప్పటిదాకా ఉంటుంది మనది.
హ్మ్.
మనం ఒక పర్పస్ కోసం వస్తాం, అదే పైకి వెళ్ళిపోతాం అంతే.
హ్మ్.
కనుక మన పర్పస్ ఏదో మనం తెలుసుకుని ఆ పర్పస్ని సాధించగలిగేవాడు మహాత్ముడు, గొప్పవాడు.
హ్మ్. హ్మ్. అవును.
మహాత్ముడు అంటే నేను గాంధీ గురించి చెప్పట్లేదు, అలాంటి ఆత్మల గురించి మాట్లాడటం లేదు, మామూలుగా ఎవరైనా సరే అని మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఇది ఇక్కడ యూనివర్సల్గా అందరికీ.
ఓకే.
కనుక ప్రతివారు ప్రతివారు ఇంతే. ఇప్పుడు నేను మీకెందుకు పుట్టాము, మాకెందుకు జరగట్లేదు అనేటటువంటి మాటలు పిల్లలు మాట్లాడుతున్నారంటే వాళ్ళు హద్దులు అతిక్రమించినట్టే, చాలా తప్పది.
హ్మ్.
తప్పని వాళ్ళే వాళ్ళు తెలిసి చేసింది వాళ్ళకి తెలియట్లేదు.
అవును.
తల్లి కొట్టింది పిల్లల్ని, ఏదో తప్పు చేస్తేనే కొట్టింది. ఊరికే ఎందుకు పో రారేవాడిని పోయేవాడిని పిలిచి రా అని కొడుతుందా?
కొట్టారు.
వాడు చేసిన తప్పు కనపడదు, నన్ను ఎందుకు కొట్టావు అంటాడు వెంటనే.
హ్మ్. హ్మ్.
ధర్మాగ్రహం తల్లిది.
ఆ!
తప్పు చేసినందుకు కొట్టింది. ఎక్కడో చేయి పెట్టబోతున్నాడు, షాక్ కొడుతుంది, కరెంటు దాంట్లో చేయి పెడుతున్నావు అని తల్లి ఒకటి వేసి చేయి చేయి లాగుతుంది.
ఆ!
నన్ను ఎందుకు కొట్టావు, నేను దాంట్లో వేలు పెట్టేవాడిని కదా అంటే.
హ్మ్.
ఇది అలాంటిదే. కనుక ఇప్పుడు పిల్లలు గ్రహించుకోవాల్సింది ఏంటంటే గర్భాన్ని ఎంచుకుని వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళకి చెప్పాక మాయలోంచి పడ్డాక ఒకసారి వాళ్ళకి ఏం తెలియదు, బయటకు వచ్చాకే తెలీదు.
గుర్తుండదు. అవును. హ్మ్.
మధ్యతరగతి వాళ్ళనే కాదు, అందరూ ఇదే మాయలోనే ఉంటారు. ఆ మాయని ఎవ్వరూ అతిక్రమించగలిగే వెళ్ళేవారు చాలా కొద్ది మంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరన్నట్లు వాళ్ళు ఆ గర్భాన్ని ఎ- ఎంచుకోవడానికి వాళ్ళని పర్మిషన్ అడగాలి. వాళ్ళు ఓకే అంటేనే వాళ్ళ వాళ్ళ గర్భంలోకి వీళ్ళు ప్రవేశించాలి.
నిలబడుతుంది.
అంటే
ప్రవేశించాలి కాదు, కొంతమంది ప్రవేశించేస్తారు కానీ నిలబడదు.
హ్మ్. కానీ నిలవదు. అంటే వీళ్ళు చూస్ చేసుకోవాల్సి ఉంటుందా అమ్మ, నేను వీళ్ళ గర్భంలో జన్మిస్తేనే నేను అంటే ఈ విధమైన అన్ని కూడా నేను చేసుకోవచ్చు అని?
అంటే పుట్టక ముందు ఇంకా పాత జ్ఞానం ఉంది కదా, దాన్ని బట్టి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ పుడితే వాళ్ళకి అన్ని జరుగుతాయో వాళ్ళకి తెలుస్తుంది.
అవును. హ్మ్.
అప్పుడు వాళ్ళు అలాంటి చోట వెతుక్కుంటారు ఆప్షన్స్.
ఆప్షన్స్. హ్మ్.
అంటే ఒక మార్కెట్లో ఇన్ని ఉన్నాయి, దాంట్లో మనకి ఏది కావాలో అది తీసుకుంటాం.
అవును.
స్వెటర్ కావాలి, చలికాలం వెచ్చగా కావాలి. ఎర్ర స్వెటరా, నల్ల స్వెటరా ఏదైనా ఉపయోగం ఒకటే. మనకి ఏది కంటికి బాగా కనిపిస్తోంది?
హ్మ్. అంతే.
అంతే.
మనకి ఏ రంగు నచ్చుతుందో అదే తీసుకుంటాం.
దాని మీద చేయెళ్తుంది.
హ్మ్. అవును.
అదే కొనుక్కుంటాం. అంతే. అంటే వా వాళ్ళేం చేస్తారు? వచ్చినటువంటి వాళ్ళు గర్భాన్ని ఎంచుకుని, ఆ గర్భంలోకి ప్రవేశించి, ఇలా పిల్లలు మనకి పుట్టటానికి కూడా మనం వాళ్ళకి రుణం ఉండటమో, వాళ్ళు మనకి రుణం ఉండటమో
అంటే ఆల్రెడీ ఈ ఉన్న ఆప్షన్స్‌లో వీళ్ళకు గత జన్మలో సంబంధం ఉండాలి.
అలాంటి అలాంటివే మనకి అవైలబుల్‌గా ఉంటాయి.
ఓహో! హ్మ్.
అలాంటివే అవైలబుల్‌గా ఉంటాయి.
ఓకే.
కిందటి జన్మలో వాళ్ళకి మనం ఏదో చేయబడి ఉండాలి. లేతే మనం చేసి ఉండాలి. లేతే వాళ్ళకి మనం చేయించుకుని ఉండాలి వాళ్ళ చేత. ఇప్పుడు ఆ రుణం తీర్చుకోవటానికి.
హ్మ్.
దీనికి కూడా రాముడు, కృష్ణుడే బెస్ట్ ఎగ్జాంపుల్.
హ్మ్.
లక్ష్మణుడు ఎంత సేవ చేశాడు రాముడికి.
అవును.
తరువాత కృష్ణుడు రామానుజుడుగా పుట్టి, బలరామానుజుడుగా పుట్టి ఆయనకి సేవ చేశాడు.
హ్మ్. ఓహో!
బలరాముడికి. అన్నమాట దాటలేదు కదా!
అవును.
ఎక్కడ లౌక్యంగా దాటినా దాటి దాటినట్టు తెలియకుండా అన్నకి నొప్పి కలగకుండా జాగ్రత్తగా చేసుకొచ్చాడు.
అవును.
అన్నమాట ఎక్కడ దాటినట్టు కనిపించాడు?
కనిపించలే.
ఒకప్పుడు తనకి ఎలా అయితే లక్ష్మణుడు సేవ చేసి తన మాట కాదనకుండా ప్రవర్తించాడో, అలా తర్వాత జన్మలో కృష్ణుడు బలరాముడు మాట కాదనకుండా ప్రవర్తించాడు.
హ్మ్.
ఇక్కడ ఆదిశేషుడే, ఇక్కడ లక్ష్మణుడు, అక్కడ బలరాముడు.
హుహు. హ్మ్. మంచైనా, చెడైనా ఏదైనా గూడా ఖచ్చితంగా ఇచ్చిపుచ్చుకోవడమే ఒక రకంగా.
తప్పనిసరిగా. అప్పుడే కదా బ్యాలెన్స్ అవుతాయి.
అవును.
లేకపోతే ఒకళ్ళకొకళ్ళు ఆహ్, హ్మ్, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. రుణానుబంధం ఉంటేనే పశువుల్ని అంటే ఇంట్లో కుక్కలు పెంచుకున్నా, ఆవుల్ని పెంచుకున్నా, పిల్లుల్ని పెంచుకున్నా, చిలకల్ని పెంచుకున్నా, ఏం పెంచుకున్నా పెంచుకుంటూనే ఉన్నాం కదా!
అవునవును.
కొంతమంది ఉడతల్ని కూడా పెంచుకుంటున్నారు.
అవును.
కు- కుందేళ్ళు, ఎస్, ఆ బయటను పెంచుకున్నా రుణానుబంధం ఉంటేనే పశువు పత్ని అంటే స్పౌస్ అన్నమాట.
తాబేలు. హ్మ్.
అక్కడ పత్ని అన్నాడు కానీ పురుషులను ఉద్దేశించి. ఇప్పుడు ఈ రోజుల్లో భర్తలు భార్యలకి, భార్యలకి భర్తలకి, అందుకే ఆ- ఆ జత కలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ జత కలుస్తుంది.
ఆ!
తప్పదు, వాళ్ళకి మనం రుణపడి ఉన్నాం అనమాట.
అంతే.
ఒకరికొకరు అటు రుణపడి ఉన్నారా, ఇటు రుణపడి ఉన్నారా అనేది వా- వాళ్ళకి మనం చేసే సర్వీసెస్ ద్వారా బయటపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సినిమా యాక్టర్ రంగనాథ్ గారు భార్య అడ్డం పడితే ఎన్ని ఏళ్ళు ఆవిడకి మంచం మీద సేవ చేశాడు.
హ్మ్.
ఎంత రుణం ఉండకపోతే చేశాడంత.
ఓకే.
ఎంతమంది చేస్తున్నారు.
అవును.
అలాగే భర్తలు అడ్డం పడితే భార్యలు చేసేవాళ్ళు ఎంతమంది లేరు?
ఈ సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువ అంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉంటారు సాధారణంగా.
హ్మ్. హ్మ్.
సాధారణంగా ఈ రోజుల్లో మారిపోయినాయి రూల్స్ కానీ భర్తలు భార్యల కంటే కొంచెం పెద్దవాళ్ళు అయి ఉంటారు.
అవును. హ్మ్.
పెద్దవాళ్ళు అయి ఉంటారు కనుక వాళ్ళకి వృద్ధాప్యం కొంచెం ముందర వస్తుంది.
అవును.
ఏదైనా కొంచెం ముందర వస్తూ ఉంటాయి, వీళ్ళకి తర్వాత వస్తాయి అంతే.
అదే.
అలాంటివి కనుక ఈ ఈ రకంగా ఒకళ్ళకొకళ్ళు అది తప్పదు.
హ్మ్.
పశువు పత్ని సుత, సుత అంటే పిల్లలు.
హ్మ్. హా.
ఆ పిల్లలు పది మంది పిల్లలు ఉన్నా ఒక్కడే సేవ చేసేవాడు ఉంటాడు, లేకపోతే ఇద్దరు ఉంటారు.
ఆ!
వీళ్ళిద్దరు వంతులు పంచుకుని చేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఆ ఒక్కడే చేస్తాడు.
అవును. చేస్తాడు.
ఉండటానికి అర డజన్ మంది పిల్లలు ఉండొచ్చు.
అవును.
ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా చేయకపోవచ్చు. వేరే కేర్ టేకర్‌ని పెట్టొచ్చు.
ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఇదే.
ఆ!
ప్రెజెంట్ సిట్యుయేషన్ ఇదే.
కేర్ టేకర్‌ని పెట్టొచ్చు.
అవును.
బాధ్యత లేదా, ప్రేమ లేదా అని కాదు, రుణం లేదు.
అంటే ఇక్కడ వీళ్ళని దూషించడానికి లేదంటారా?
అదే దూషిస్తే అది ఊరికే మన నోటి దూల.
ఆహా! ఆ! ఓకే.
ఆ రుణం లేదు, చెయ్యరు.
హ్మ్. అంటే కనడం వరకే తీరిపోయిందా ఆ రుణం?
ఆ రుణం ఎప్పుడైతే తీరిపోయిందో పిల్లలు మన దగ్గర ఉండరమ్మా. వాళ్ళ ఉద్యోగాలు వెతుక్కుని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓహో!
ఆయుష్ తీరిపోతే ఒక చోటికి, ఆయుష్ తీరకపోతే ఇంకో చోటికి.
హ్మ్.
రుణం తీరిపోయింది కనుక ఇక్కడ మాత్రం ఉండరు.
ఓకే.
మనం ఊరికే గుంజుకుని లాభం లేదు. ఊరికే నిందించో అంటే ఉన్న నిజ్ ఉన్న విషయం ఇదే కదా!
స్టేబుల్‌గా ఉండాలంతే అన్నిటికి. దేనికి చలించకుండా. ఆ!
ఆలయం అంటే ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నాళ్ళు రుణం ఉందో అన్నాళ్ళు ఉంటూ ఇంటికి బూజులు తుడుచుకుంటూ, ఇల్లు నేల ఊడ్చుకుంటూ ఈ ఉంటాం అనమాట. అంటే సేవ చేసుకుంటూ, అలంకరించుకుంటూ ఉంటాం అనమాట.
అంతే. అన్ అంతే. హ్మ్.
ఇంటితో రుణం అయిపోతే వెళ్ళిపోతాం. ఇంకో ఇంకో ఇంటికి వెళ్ళిపోతాం.
మనుషుల కంటే సరే ఇప్పుడు రుణాలు అంటే అవన్నీ.
ఆ! ఆ!
ఇల్లుకి, వస్తువులకి గూడా రుణాలు ఏముంటాయమ్మా? ఇప్పుడు ఇంటికి సేవ చేస్తున్నాం.
ఎందుకుండవు? ఇప్పుడు ఆహ్, కేవలం మనిషిలోనే కాదు కదా ప ఉండేది. జడశక్తి అన్నాం కదా అమ్మవారిని. రాయిలో రప్పలో కూడా అమ్మవారు ఉందంటున్నాం కదా!
హ్మ్.
మరి ఇంట్లో ఉండదా?
హ్మ్. ఓకే.
దేనికైనా కూడా రుణమే. ఆ రుణాన్ని బట్టి మాత్రమే ఇక్కడ ఉంటాం.
హ్మ్.
అసలు అప్పటిదాకా మనం వెళ్తామని కూడా ఊహించని చోట్లకి వెళ్తాం.
అవును. అవును.
మే మేమే పెద్ద ఎగ్జాంపుల్.
అనుకోకుండా.
మా వరకు ఎక్కడెక్కడికి ట్రాన్స్‌ఫర్స్ అయితే ఆహ్, అక్కడక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం.
<chuckles> ఆ!
అప్పటిదాకా ఎక్కడన్నా ఉద్యోగం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమంటే ఆయనకి ట్రాన్స్‌ఫర్ అయితే మాత్రం రిజైన్ చేసి వెళ్ళిపోతా.
<chuckles>
వాళ్ళకి బ్యాంకులో నియమం ఏంటంటే అకాడమిక్ ఇయర్ అయిపోగానే చేస్తారు. ఆ అకాడమిక్ ఇయర్ కనుక ఆ సంవత్సరం వరకు పూర్తి చేసి వెళ్ళిపోతా.
హ్మ్.
కనుక నేను పర్మనెంట్‌గా మీ దగ్గరే ఉంటానలాంటి వాగ్దానాలు నేను ఇవ్వలేను.
అమ్మో! మీ గురించి ఏం చెప్తారులే. తిరగని ప్లేస్ ఉందా?
ఆ! అలాగే అంతే.
<laughs>
అక్కడ రుణం ఉంది. ఆ రోజు అక్కడ నీళ్లు తాగాల్సిన రుణం ఉంది. అక్కడికెళ్తాం ఉన్నట్టుండి.
అవునవును.
మానస సరోవరం వెళ్తామని అనుకున్నామా? ఏమిటో అలా వెళ్ళిపోయాం అంతే.
హ్మ్.
మాకే తెలీదు. అసలు ఒక్క అర రోజులో మాకు పర్మిషన్ వచ్చి అమర్నాథ్ వెళ్ళాం.
ఆ!
నెలలు నెలలు పర్మిషన్స్ రాకుండా ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
మెడికల్ టెస్ట్‌లు అప్రూవల్ కాక.
నిజం.
అర రోజులో వెళ్ళిపోయాం మేము.
హ్మ్.
నేను నిన్న సాయంత్రం ఒకరోజు సాయంత్రం ఐదింటికి అనుకుంటే మర్నాడు పన్నెండింటికల్లా మాకు అయిపోయింది. పేపర్ వచ్చేసింది చేతికి.
ఓహ్!
ఫినిష్.
అంతే.
అంతే. అంటే అలా ర- ఆ రుణం ఉంటే అక్కడికి వెళ్తాం అంతే.
హ్మ్.
ఇప్పుడు మీ పిల్లలకి రుణాలు అనే వాటికి మనం చెప్పాలి.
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 హ్మ్.
రుణం ఉండబట్టే మన ఇద్దరం ఒక చోట ఒకలాగా చేరాం. తల్లి కొడుకు, తండ్రి కొడుకులాగా చేరాం.
హ్మ్.
లేకపోతే తల్లి కూతురు, తండ్రి కూతురులాగా చేరాం.
హ్మ్.
ఆ రుణాన్ని బట్టే భార్య భర్త, భర్త భార్య ఓ దగ్గరకు వచ్చారు. ఆ రుణాన్ని బట్టే ఇక్కడ ఉంటున్నాం.
అవును.
ఆ రుణాన్ని బట్టే మనం ఎవరికైనా ఏమన్నా చేసినా అది చేస్తున్నాం.
హ్మ్.
అంతే. భగవద్గీతలో దీన్ని యోగం అన్నారు.
ఆ!
మళ్ళీ యోగాల్లో కూడా కొన్ని రకాలు మళ్ళీ మాట్లాడుకుందాం.
మళ్ళీ మాట్లాడుకుందాం.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.